హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. నిన్నటి వరకు కాలరుద్ర అనే సస్పెన్స్ థ్రిల్లర్ నవల విన్నారు కదండి. ఈరోజు భూభవ అనే సైంటిఫిక్ నవల విందురుగాని. ముందుగా ఈ నవల చదవడానికి తమ అంగీకారం తెలియజేసిన శ్రీమతి పోడూరి కృష్ణకుమారి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నవలలోకి వెళ్ళబోయే ముందు రచయిత్రి గారు కొంత ముందు మాట రాశారు, అది చదివి వినిపిస్తాను. స్వాతి సపరివార పత్రికకు నేను రాసిన భూభవ సీరియల్ బహుమతి పొందడం చాలా ఆనందం కలిగించింది. భౌతిక శాస్త్రం, ఖగోళ శాస్త్రాలలో నాకున్న పరిజ్ఞానం అత్యల్పం. ఈ నవలలో ప్రస్తావించిన విషయాలు న్యూస్ పేపర్ ఆర్టికల్స్, రిపోర్ట్లు, ఇతర జర్నల్స్, ఇంటర్నెట్ నుంచి సేకరించినవి. పొరపాట్లు దొర్లుంటే నిష్ణాతులైన స్వాతి పాఠకులు క్షమించాలి. ఈ నవలకు కాన్సెప్ట్నిచ్చిన మా చిన్నబ్బాయి చిరంజీవి డాక్టర్ చేతన్ దత్తాకు, మా కుటుంబం తీరని దుఃఖంలో ఉన్నప్పుడు మా చెంత నిలిచి మహర్షిలా తన మౌనంతోనే మాకు నిబ్బరాన్నిచ్చిన మా అభిమాన పుత్రుడు చిరంజీవి తమిరస నీలాద్రికి దీవెనలు. నా రచనా వ్యాసంగాన్ని ప్రోత్సహించే శ్రీవారు డాక్టర్ గోపాల శర్మ గారికి మనఃపూర్వక కృతజ్ఞతలు. మా పెద్దబ్బాయి ఎప్పటికీ చిరంజీవి హేమంత్ దత్తా మధుర స్మృతికి ఈ నవల అంకితం. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. నాంది. ఈ కథ జరుగుతున్న కాలానికి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ సమానమైన ఆర్థిక, సామాజిక, వైజ్ఞానిక అభివృద్ధిని సాధించాయి. ప్రపంచ దేశాలన్నీ సమైక్యమైపోయి ఒకే ఒక గ్లోబల్ దేశంగా కలిసిపోయాయి. అర్థమైందనుకుంటా, ఇది భవిష్యత్తులో జరగబోయే కథ, రానున్న తరాల మానవులు సాధించబోయే కథ. రండి, నాతో పాటు భవిష్యత్తులోకి ప్రయాణించండి. భూమంతా దేశాలుగా విభజింపబడి భూమి మీద వారికి సంబంధించిన ఆకాశం మీద ఎల్లలు ఏర్పరచుకుని వాటి రక్షణ కోసం ఆటం బాంబులను, న్యూక్లియర్ బాంబులను తయారు చేసుకుంటున్న దేశాలను మనం చూస్తున్నాం. రకరకాల ప్రయోగాలు చేసి మళ్ళీ ఆ అణ్వాయుధాలను ఎవరు ఎవరి మీద ప్రయోగించొచ్చు అన్న విషయం మీద రకరకాల ఒప్పందాలు కుదుర్చుకుంటూ తంటాలు పడుతున్న ప్రపంచాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. దేశాలు ఈ విధంగా ఎల్లలు ఏర్పరచుకుని భూమి కోసం, నీటి కోసం, ఆకాశంలో భాగం కోసం పోట్లాడుకుంటూ దేశాల పేరుతో మానవజాతిలో ఐకమత్యం లేకుండా ఉండడం వల్ల జాతి వివక్షలు, మత కలహాలు, స్వదేశ ప్రేమ, ఇతర దేశాల పట్ల ద్వేషం పెరిగి కలహాలకు, యుద్ధాలకు దారితీస్తున్నాయని, మానవజాతి మనుగడకే ముప్పొస్తోందని గ్రహించి ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒకే గ్లోబల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాయి.
ఈ గ్లోబల్ దేశం తరతరాలుగా మనిషి కలలుగన్న సమసమాజం నెలకొల్పడంలో విజయం సాధించింది. మొదట ఆర్థిక అసమానతలు సమసిపోవడంతో మనుషుల మధ్య 90% అసూయ ద్వేషాలు తగ్గిపోయాయి. అన్ని దేశాలు ఒకటే పోవడంతో జాతి ద్వేషం, కులమత ద్వేషాలు కూడా నశించి ప్రశాంతంగా ప్రజాజీవనం సాగుతోంది. అలా శాంతిగా సుభిక్షంగా మనుషులంతా ఒక్క మాట ఒక్క ప్రభుత్వంగా సాగుతున్న ఆ భవిష్యత్తు ప్రపంచంలో అంతరిక్షయానం అమితంగా అభివృద్ధి చెందింది. ఈనాటి విమానయానంలాగా అంతరిక్షయానం కూడా ప్రభుత్వాల ఆధీనంలోంచి బయటపడి ప్రైవేటీకరింపబడింది. ఎయిర్లైన్స్ కంపెనీలాగే స్పేస్ ట్రావెల్ కంపెనీలు వెలిశాయి. విమానయానం మానవుల వ్యాపార వ్యవహార అవసరం కోసం ఉపయోగపడుతూనే ఉంది. అంతరిక్షయానం అగ్రరాజ్యాల రాజకీయ అవసరాల నుంచి రకరకాల వ్యాపారాలు, గూఢచారి వ్యవహారాల వరకు ప్రభుత్వాలకు తప్పని అవసరంగా తయారైంది. విపరీతంగా పెరిగిన అంతరిక్ష ప్రయాణాలు, ప్రయోగాల కారణంగా ఈ రంగాన్ని కూడా ప్రైవేటీకరించక తప్పట్లేదు ప్రభుత్వాలకు. ప్రభుత్వాల అవసరాలను అలా ఉంచితే సంపద అనూహ్యంగా పెరిగిన ఆ కాలం ప్రజలకి ఇదో వినోద సాధనంగా తయారైంది. అంటే మనం భవిష్యత్తులో చాలా శతాబ్దాల తర్వాత కాలంలోకి తొంగి చూడబోతున్నామన్నమాట. ఎన్ని శతాబ్దాలు అన్నది నేను నిర్ణయించను. ఈ కథ జరిగాక దీని కాల నిర్ణయం పాఠకులే చెయ్యాలి. రచయిత కన్నా పాఠకులే తెలివైన వారని నా ప్రగాఢ విశ్వాసం. 20, 21 శతాబ్దాలలో సంపన్నులు కొత్త కొత్త పద్ధతుల్లో పెళ్లిళ్ళు చేసుకోవాలని ఉబలాటపడి మబ్బులపైగా వెళుతోన్న విమానాల్లోనూ, సముద్రపు లోతులు చూస్తూ సబ్ మెరైన్లలోనూ, కొండ అంచులపైన పారాచూటులలో ఎగురుతూ వివాహాలు చేసుకున్నట్లుగా ఈ కథ కాలానికి అంతరిక్షంలో ఆ మూడు ముళ్ళు వేసుకోవడం గొప్ప అయింది. ఎంత చెట్టుకి అంత గాలిలాగా బాగా ఉన్నవాడు హనీమూన్ కూడా ఏ కృత్రిమ శాటిలైట్ మీదో చేసుకుంటే మరీ అంత లేనివాడు ఓ గంటసేపు అంతరిక్ష కక్షలో ఎగిరి పెళ్లితంతు అయిందనిపించి తిరిగి భూమిని చేరుతుంటారు. ఇందులో చాలా లాభాలున్నాయని గ్రహించిన కార్పొరేట్ సంస్థల వారు ఈ రంగంలో ప్రవేశించి ఈ వ్యాపారం స్వాధీనం చేసుకున్నారు. అయితే వినోదం ఒకటే కాదు, అంతరిక్షంలో సైంటిఫిక్ ప్రయోగాలు కూడా ఎంతో లాభదాయకం అన్న సంగతి కార్పొరేట్ కంపెనీలు మర్చిపోలేదు. పరిశోధన కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంచుకున్నారు పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు. కొంతకాలానికి ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరగవలసిన అవసరం ఎంతైనా ఉందని గ్లోబల్ ప్రభుత్వం గ్రహించింది. అందుకోసం అన్ని దేశాలకి కలిపి నాస్క్ అనే ఒక అంతర్జాతీయ సమితిని ఏర్పరచుకుంది. ఈ నాస్క్ అంతరిక్షంలో జరిగే ప్రయోగాలను, పరిశోధనలను పరిశీలిస్తూ క్రమబద్ధం చేస్తుంటుంది.
కార్పొరేట్ కంపెనీలు చేసే ప్రయోగాల వల్ల ప్రజలకు ప్రమాదం రాకుండా చూడడం లాంటి పనులు చేస్తుంటుంది నాస్క్. ఇప్పుడు మన భారతదేశం అని చెప్పుకుంటున్న ప్రాంతం కేంద్రంగా ప్రపంచమంతటా పెత్తనం చేస్తుంటుంది. కొత్త కొత్త పరిశోధనలు, ప్రయోగాలు చేపడుతుంటుంది కూడా. ఈ నాస్క్ నిర్వహించే ఒకానొక అంతరిక్ష ప్రయోగశాలలో మనమందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామో మీలో చాలామంది ఊహించే ఉంటారని నాకు తెలుసు అన్నాడు బృహస్పతి టీవీగా అందర్నీ కలిజూస్తూ. గొప్ప సత్యం పలికాడు గురుడు. వ్యంగ్యంగా అనలేదు పరీక్షిత్. చేతిలో ఉన్న అతి చిన్న పామ్ టాపుని పోలిన పరికరం కీప్యాడ్ మీద చూపించాడు. ఆ పరికరం పట్టుకున్న వారి స్పర్శను బట్టి మనోభావాలను గ్రహించి మానిటర్ మీద వాక్యాలు సృష్టిస్తుంది. చదివి చిరునవ్వు నవ్వాడు అథర్వ్. బృహస్పతి వైపు కన్నార్పకుండా చూస్తూ అతనింకా ఏం చెప్పబోతాడా అన్నట్టు కృత్రిమమైన ఉత్కంఠ మొహం నిండా నింపుకుని ఓవరాక్షన్ చేస్తూ టీ ప్యాడ్ మీద మాటలు ఎరేజ్ చేసి ప్రతి పాయింటు నోట్ చేసేసుకోవడానికి రెడీగా ఉన్నట్టుగా ఫోజిచ్చాడు పరీక్షిత్. మనకి మరో గ్లోబల్ ప్రాజెక్ట్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. సరికొత్త ప్రయోగం చేపట్టబోతున్నాం. ఇది అంతరిక్ష ప్రయోగం. బృహస్పతి మాటలు అక్కడ చేరిన చాలామంది సీనియర్ సైంటిస్టులకి నవ్వు తెప్పించాయి. ఆపుకున్నారు. ఆ భవనం దేశంలోకెల్లా ప్రముఖమైన అంతరిక్ష ప్రయోగశాల. ఆ సమావేశంలో ఉన్నవారంతా అదే ప్రయోగశాలలో పనిచేస్తోన్న అనుభవజ్ఞులైన శాస్త్రజ్ఞులు. బృహస్పతి ఆ ల్యాబొరేటరీకి డైరెక్టర్. వారు చేసేవన్నీ అంతరిక్ష ప్రయోగాలే. ప్రత్యేకం చెప్పేదేముంది? పరీక్షిత్తు చేతిలో టీ ప్యాడ్ లైట్ వెలిగింది. అథర్వ కళ్ళు కదిలించి చూశాడు. సింపుల్గా గీసిన గీతలతో ఒక కోతి దాని చేతిలో కొబ్బరికాయ ఉన్నట్టు బొమ్మ. దాని కింద ఇంక చూసుకో చిందులు తొక్కుతాడు పట్లేం అన్న వాక్యం కనిపించింది. అథర్వ గంభీరంగా మొహం పెట్టి ఇంక చాలే అన్నట్లు కళ్ళతోనే సంకేతమిచ్చాడు. ఆ సమావేశంలో నవ్వుని అణుచుకోవలసిన అవసరం రాని ఒకే ఒక్క వ్యక్తి మనో. ఆమె అందరిలోకి జూనియర్ మోస్ట్. మానసిక శాస్త్రంలో PhD పట్టా పుచ్చుకోగానే ఈ కేంద్రంలో ఆమెకి పదవి లభించింది. అందరూ ఆశ్చర్యపోయేలా. ఆమె ఉద్యోగంలో చేరాక హాజరైన మొదటి సమావేశం ఇదే. అందుకే బృహస్పతి చెప్తోన్న ప్రతి మాటను నిజంగా ఎంతో ఉత్కంఠగా వింటున్న వ్యక్తి అక్కడ ఆమె ఒక్కతే. బృహస్పతి పరీక్షిత్తు చిత్రిస్తున్నట్టు నిజంగా కోతి కాదు కొబ్బరికాయలాగా అతను ల్యాబ్ వ్యవహారాలతో ఆడుకుందామని చూడను చూడడు. అయితే అతనికి వాగ్దాటి లేదు. మాట కొంచెం తడుముకుంటాడు. అందువల్ల అవసరం లేని మాటలు మాట్లాడుతూ తాత్సారం చేస్తేనే గాని అసలు విషయానికి రాలేడు.
పరీక్షిత్తు లాంటి కొంటివాళ్లకి లోకువయ్యేది ఈ విషయంలోనే. పరీక్షిత్తు కొంటివాడే గాని బాధ్యత తెలిసినవాడు. అథర్వ్ ఇద్దరిలోనూ మేధావి. పరీక్షిత్తు చేసే హాస్యం ఎంజాయ్ చేస్తాడు కానీ ఏది ఎంతవరకో హద్దులు తెలిసినవాడతను. కొద్దిగా మంచినీళ్లు తాగి గొంతు తడుపుకుని బృహస్పతి తన ఉపన్యాసం కొనసాగించాడు. అందరూ శ్రద్ధగా వింటున్నారు. మీకందరికీ తెలుసు, మన కేంద్రం అంతరిక్షంలో ఇప్పటి వరకు చేసిన ప్రయోగాలు ప్రపంచంలో ఏ ఇతర ఆధునిక ప్రయోగశాలకు తీసిపోవని. నాకు తెలుసు మీరంతా అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రజ్ఞులని. అందుకే ఈసారి అంతరిక్షంలోకి పంపబోయే టీము ఎన్నిక నాకు చాలా కష్టమైంది. ఇంతకీ మనం చేయబోయే ప్రయోగం ఏంటని మీరు కుతూహలంగా చూస్తున్నారని నాకు తెలుసు. కొంచెం ఆగి టైం మిషన్ అన్నాడు బృహస్పతి. శ్రోతలు కొద్దిగా ఆశ్చర్యపోయారు. సినిమాలు, సైన్స్ ఫిక్షన్ నవలల నుంచి ప్రేరణ పొందుతున్నాడా ఈయన అనుకున్నారు. నో, సినిమాల్లో చూపించే రకం ప్రయోగం కాదు అన్నాడు బృహస్పతి వాళ్ళ అనుమానం తెలుసుకున్నట్టు. మీకందరికీ తెలుసు, బిగ్ బ్యాంగ్ జరిగి ఎన్నో బిలియన్ల సంవత్సరాలు, ప్రాచీన భారతదేశ విధానంలో చెప్పాలంటే ఎన్నో యుగాలు గడిచిపోయాయని. అది భూతకాలం. ఇప్పుడు మనం చూస్తోన్న ప్రపంచం వర్తమానం. గడిచిన 4 శతాబ్దాల గతంలో వాతావరణ కాలుష్యం, గ్లోబల్ వార్మింగ్, మనుష్యజాతిని నామరూపాలు లేకుండా చేయగలిగే ప్రాణాంతక రోగాలు, సంస్కృతి సంపర్కాల కాలుష్యం, ఇంకా ఇంకా ఎన్నెన్నో మనిషి మనుగడకే ముప్పు తెచ్చే చెయ్యకూడని పనులెన్నో మనిషే చేశాడు. తర్వాత 2 శతాబ్దాల పాటు మానవులు శ్రమించి కాలుష్యరహితమైన ఆరోగ్యప్రదమైన పర్యావరణం తిరిగి సృష్టించుకోగలిగారు. ఇలాంటి వర్తమానంలో ఇక ముందు మన భూగ్రహం భవిష్యత్తు ఏంటన్న ప్రశ్న శాస్త్రజ్ఞుల్లో కుతూహలం రేపుతోంది. ఒకప్పుడు భూగోళ పరిస్థితుల్లో ఏం జరిగిందో తెలీదు. డైనోసార్లు భూమించి మాయమయ్యాయి. ఇప్పుడు మనం జాగ్రత్తగా కాపాడుకుంటున్న మన భూగ్రహం పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుంది? మళ్ళీ మరేదైనా ప్రకృతి సిద్ధమైన ప్రళయమో, మానవుడి నిర్లక్ష్యమో మన భూగోళాన్ని పతనానికి దారితీస్తుందా అన్న ప్రశ్న శాస్త్రజ్ఞుల్లో కుతూహలం రేకెత్తిస్తోంది. మనం చేయబోయే ప్రయోగం ఈ ప్రశ్నకి సమాధానం వెతకడానికి చేసే తొలి ప్రయత్నం. మళ్ళీ మంచినీళ్ల గ్లాస్ అందుకున్నాడు బృహస్పతి. శ్రోతల్లో కొందరికి ఆసక్తి కొద్దిగా తగ్గింది. ఇదేదో చాలా అబ్స్ట్రాక్ట్గా, అది వాస్తవికమైన సిద్ధాంత చర్చలు జరిగి ఇదమిద్దమైన ప్రణాళిక లేకుండా సాగే ప్రాజెక్టు అయ్యుంటుంది అనిపించింది వాళ్ళకి. చాలా కాలం సిద్ధాంతపరమైన పరిశోధన జరిపి తర్కించి చివరికి కలికలంలోకి లేకుండా పోయే రకరకాల ప్రయోగాల్లో ఇదో రకం అనుకున్నారు. బృహస్పతి గొంతు సవరించుకున్నాడు. బిగ్ బ్యాంగ్ జరిగి యుగాలు గడిచిన ఆనాటి విస్ఫోటన ఫలితాలుగా వెలువడ్డ శకలాలు ఇప్పటికీ విశ్వాంతరాళాల్లో ప్రయాణిస్తూనే ఉన్నాయన్న సంగతి జగమెరిగిన సత్యం. ఆ శకలాలు గతానికి సంబంధించినవి.
మన ప్రయోగంలో మనం ఏం చేస్తామంటే అటువంటి శకలాలలో ఏదైతే భూమి దిశగా పయనిస్తుందో దాన్ని ఎన్నుకోవాలి. లేక ఒక దాన్ని ఎంచుకుని దాని దిశను మనకు అనువుగా మార్చుకుంటాం. అంటే అది భూమికి దగ్గరగా వచ్చేలా మారుస్తాం. అది పయనిస్తున్న వేగాన్ని మరింత పెంచితే, కాంతి వేగానికి మించిన వేగానికి పెంచితే బహుశా భూమికి చేరువగా తీసుకురాగలుగుతాం. ఆ శకలం మీదకి ఒక అంతరిక్ష నౌకతో మన టీముని దింపుతాం. అంటే 65 మిలియన్ సంవత్సరాల గతంలోకి వాళ్ళు ప్రవేశిస్తారు. అప్పుడు డైనోసార్లు భూమి మీద ఇంకా సంచరిస్తున్న కాలం అది. నేను వింటోంది నిజమా లేక కలగంటున్నానా అనుకుంటోంది మనో. అంతరిక్ష శాస్త్రం ఎంతో విస్తరించింది. అయితే కొన్ని తరాల కిందట కొద్దిగా శాస్త్ర జ్ఞానం, అపారమైన కాల్పనిక శక్తి ఉన్న రచయితలు, చిత్ర పరిశ్రమలోని వ్యక్తులు గతంలోకి ప్రయాణించడం అనే అంశం మీద ఊహాగానాలు చేసి అద్భుతమైన కాల్పనిక సాహిత్యం, చలనచిత్రాలు సృష్టించారు. ప్రతి 50-60 ఏళ్లకొకసారి ఆ సబ్జెక్టు మీద ఎలక్ట్రానిక్ మీడియాలోనూ సినిమా రంగంలోనూ ఏదో ఒక చలనచిత్రం రావడం జరుగుతూనే ఉంది. అది ఆ కాలం వారిని అలరించడం జరుగుతూనే ఉంది. ఒక తరంలో వచ్చిన కళా సృజన మరో తరం వారిని కూడా అలరించడం జరుగుతూనే ఉంది. వాటిని ఈ బుక్స్గా చదివి చిత్రాలు చూసి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. వాటిల్లో చాలా మట్టుకు వసివాడని క్లాసిక్స్గా కళా జగత్తులో చరిత్రలో నిలిచిపోయాయి. అయితే ఇప్పుడు తను వింటోంది కల్పన కాదు. అంతరిక్షయానంలో ఇన్నాళ్లు సాధించిన ప్రగతికి ప్రతీకగా కనిపిస్తోన్న పచ్చి నిజం. బృహస్పతి ఇంకా ఏం చెప్తాడా అని ఆసక్తిగా చూసింది మనో. ఒక్క క్షణం ఆగండి ప్రొఫెసర్ బృహస్పతి. ముందుగా మీరు చెప్తోంది నా పరిధిలో నాకు అర్థమైనంత వరకు నేను మళ్ళీ చెబుతాను, చెప్పనిస్తారా అన్న మాటలు వినబడి మనో అటు చూసింది. ఆ మాటలన్నది ప్రొఫెసర్ వ్యాస్. ఆయన ఈ ప్రయోగాలకు సంబంధించిన శాస్త్రజ్ఞుడే గాని ఆయన సబ్జెక్టు జీవశాస్త్రం. అంతరిక్షంలో జీవకణాల పెరుగుదల, ఇతర గ్రహాల్లో జీవం ఉన్న రుజువులు మొదలైన విషయాల్లో అంతరిక్షయానం చేసి పరిశోధన జరిపి అద్భుత ఫలితాలు సాధించి తలపండిన ఉద్దండుడాయన. ఆ అంతరిక్ష ప్రయోగశాలలో ఉన్న కుర్రుద్దులు కొద్ది మందిలో ఆయన ప్రముఖుడు. భౌతిక శాస్త్రాల్లో ఆయనకు ప్రవేశం ఉంది గాని ఉద్దండు కాదు. ఆయన సందేహం ఏమిటా అని ఆయన మాటలు శ్రద్ధగా వింది మనో. బిగ్ బ్యాంగ్ నాటి విస్ఫోటనలో మిగిలిన శకలాలు అంటే కొన్ని యుగాల కిందటివవి. మీరే అన్నట్టు 65 మిలియన్ ఏళ్ల క్రితపు కాలంలో ఉన్నవవి. వాటి మీదకు మన సైంటిస్టుల టీము చేరితే 65 మిలియన్ ఏళ్ల గతంలోకి ప్రవేశిస్తారు, అవునా? అవును, చిరునవ్వుతో తలూపాడు బృహస్పతి. అంటే భూమి మీద మనం వర్తమానంలో ఉండగానే మన సైంటిస్టులు కొన్ని యుగాల కిందటి గతంలో ఉంటారు, అవునా? రైట్. అంటే గతము వర్తమానము ఒకే కాలంలో జరుగుతున్నట్టు కదా? ఎగ్జాక్ట్లీ. నేను చెబుతున్న విషయం సామాన్య పరిభాషలో చాలా కరెక్ట్గా చెప్పారు. మనో చెవులు రిక్కించింది. డాక్టర్ వ్యాస్ ఇంకేం చెప్పబోతున్నారు? కుతూహలంగా ఎదురు చూసింది.
ఒకేసారి కొందరు గతంలోనూ కొందరు వర్తమానంలోనూ ఉండగలిగినప్పుడు, అంటే గతంతో కలిసి వర్తమానము సాగుతుంటే బహుశా వర్తమానంతో కలిసి భవిష్యత్తు సాగుతుండొచ్చు కదా. మనతో పాటే ఇదే కాలంలోనే మన భవిష్యత్తు కూడా నడుస్తుందన్నమాటేగా. ఎగ్జాక్ట్లీ వ్యాస్, అదే నేను చెప్పదలుచుకుంది. మనం చేపట్టబోయే ప్రయోగం కూడా అదే. వ్యాస్ని మెచ్చుకుంటున్నట్టు చప్పట్లు కొడుతూ అన్నాడు బృహస్పతి. వింటున్న శ్రోతల్లో ఊపిరి బిగబట్టేటంతటి ఉత్కంఠ నెలకొంది. పరీక్షిత్తు వంటి వాళ్ళు కూడా కన్నార్పకుండా బృహస్పతి వైపే చూస్తూ ఆయన చెప్పబోయే మాటల కోసం ఎదురు చూశారు. నేను చెప్పదలుచుకున్న దాన్ని వ్యాసగారు మూడు ముక్కల్లో నిక్షిప్తం చేసేశారు. గతం, వర్తమానం, భవిష్యత్తు ఏకకాలంలో నడుస్తూ ఉంటాయన్న ఒక హైపోథీసిస్ మీద ఆధారపడి ఈ కొత్త ప్రయోగాన్ని చేపడుతున్నాం. ఇవాళ నేను సింపుల్గా ఈ ప్రయోగానికి ఒక అవుట్లైన్ ఇస్తాను. కానీ అది చెప్పినంత సింపుల్ కాదు. ఇంకా ఇంకా డీటెయిల్స్ తయారు చేయాల్సి ఉంది. ఇంతకీ నేను ఇవాళ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ప్రయోగం చేసేందుకు 3 టీముల శాస్త్రజ్ఞుల్ని ఎన్నుకుంటాం. ఒక టీము భూతకాలంలోకి ప్రయాణం చేసి ప్రయోగాలు చేస్తుంది. రెండోది వర్తమాన కాలానికి సంబంధించిన ప్రయోగాలు. ఇంకా మూడో టీం భవిష్యత్తులోకి తొంగి చూసే అవకాశం పొందుతుంది. వర్తమానం కోసం మళ్ళీ ఒక టీము ఏవో ప్రయోగాలేంటి? మనమంతా ఉన్నది వర్తమానం, ప్రస్తుతం ప్రజెంట్లోనే కదా. డాక్టర్ వ్యాస్ మళ్ళీ మరో సందేహం వెలిబుచ్చాడు. వర్తమానానికి కూడా కొన్ని ప్రయోగాలుంటాయి. ఇంకొన్ని రోజుల్లో అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. అందరి మనసుల్లోనూ ఒకటే సందేహం. ఇన్నాళ్ళు తాము చేస్తున్న వర్క్ ఈ టైం మిషన్కి సంబంధించింది కాదు. ఈ విషయమై పరిశోధనలు చేస్తున్న టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాక మననెందుకు ఈ మీటింగ్కి పిలిచినట్టు? పక్కనున్న వాడి మీద ప్రతి వాడికి అనుమానం. టైం మిషన్ ప్రాజెక్టులో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో. అసలు రీసెర్చ్ చేసిన వాళ్ళని స్పేస్లోకి పంపకుండా దాంతో సంబంధం ఏమాత్రం ప్రవేశం లేని వాళ్ళని పంపుతారా? రకరకాల సందేహాలు. ప్రశ్నించినా సమాధానం వస్తుందో లేదో వేచి చూడడమే మన పని. చాలామందికి ఎన్నెన్నో అడగాలనున్నా అడగలేదు. వ్యాసికి కూడా అందరికీ వచ్చినట్టే చాలా సందేహాలు వచ్చాయి. ఎలాగూ అన్ని వివరాలు తెలియడానికి ఇంకా టైం పడుతుంది అంటున్నాడు కదా, తొందరపడ్డం ఎందుకు అని మాట్లాడలేదు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోకి ఒకేసారి 3 వ్యోమ నౌకలు పంపి పరిశోధన చేస్తాం కాబట్టి ఈ ప్రయోగానికి ఆ 3 కాలాల ప్రతీకగా ప్రాజెక్టు భూభవ అని పేరు పెట్టడం సమంజసమని భావిస్తున్నాను. భూ అంటే గతం, భూతకాలం. భ అంటే రేపు రాబోయే భావి కాలం. వ అంటే ఇప్పుడు మనం చూడగలిగే ఆ గ్రహాంతరాలలో వర్తమాన కాలం. అందరికీ అంగీకారమే అనుకుంటాను అని ప్రకటించాడు బృహస్పతి.
తమ మనసుల్లో ఏ సందేహాలున్నా వేచి చూడ్డం తప్ప ఈ దశలో ప్రాజెక్టుకు అభ్యంతరం చెప్పేందుకు మరే కారణమూ లేదు కనుక తమ అభినందనలు తెలుపుతూ కరతాళ ధ్వనులు చేశారు శాస్త్రజ్ఞులైన ఆ శ్రోతలందరూ. ఆనాటి మీటింగ్ అంతటితో ముగిసింది. మీటింగు ముగిసి తన డిపార్ట్మెంట్లో డ్యూటీలు కూడా ముగించుకుని ఇంటికి బయలుదేరిన మనో మనసులో సందేహాలు లేవు. ఒక ఆనందం, ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఉద్వేగం తప్ప. సాయంత్రం ఇంటికి వెళుతూ ఆలోచించింది. ఇవాళ జరిగిన మీటింగ్ గురించి బామ్మకు చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఊహించడానికి ప్రయత్నించింది. ఎంత ఆశ్చర్యపోతుందో, తనకి ఆ ప్రయోగంలో పాల్గొనడానికి అవకాశం దొరుకుతుందంటే ఎంత సంబరపడిపోతుందో తలచుకుంటుంటే మనో పెదవులపై చిరునవ్వులు మొలిచాయి. తన విండ్ పవర్డ్ కారు వైపు నడిచింది. కారు స్టార్ట్ చేస్తుండగా మళ్లీ సందేహం కలిగింది. ఒకవేళ బామ్మ భయపడుతుందేమో, తిని కూర్చోక ఎందుకొచ్చిన ప్రయోగాలు అంటుంటుంది అప్పుడప్పుడు. తనని అంతరిక్షంలోకి ఆఫీసు వాళ్ళు పంపిస్తామంటే ఒప్పుకోకుండా గొడవ చేస్తుందేమో, మనకి సెలక్షన్ వచ్చినా కన్సెంట్ ఇవ్వద్దని అడ్డుకుంటుందేమో. ఈ ఆలోచన రాగానే కారు స్టార్ట్ చేయకుండా కాసేపు అలాగే కూర్చుంది మనో. అసలు ఏమీ తెలియకుండా తనిలా ఆలోచించడమేంటి అన్న మరో ఆలోచనొచ్చి పొక్కున నవ్వొచ్చింది. తనని స్పేస్ షిప్లో పంపడానికి తన ల్యాబొరేటరీ వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టు, తను అంగీకరించడం ఒక్కటే తక్కువైనట్టు తన ఊహాలోకాల్లో తేలిపోవడమేంటి సిల్లి. చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా కారు పార్కింగ్లోంచి యువతలకు తీసుకొచ్చి ముందుకు దూకించింది. ముందుకు పోతున్న మనో కారుని చూస్తూ చిన్నగా కళ్ళెగరేశాడు పరీక్షిత్. ఏంటి సంగతి అని అడగబోయి విరమించుకున్నాడు అథర్వ్. అడగకపోతేనే విషయం తొందరగా బయటకొస్తుంది. తను ఏ కాస్తైనా ఆసక్తి చూపించాడంటే సస్పెన్స్లో పెట్టేసి విసుక్కునేదాకా తీసుకొస్తాడు. పరీక్షిత్ సంగతి తెలిసిన వాడవడం మూలాన ఏ ప్రశ్న వేయకుండా ముందుకు నడిచాడు అథర్వ్. నీకీ సంగతి తెలుసా అన్నాడు పరీక్షిత్. ఏ సంగతో చెప్తే అది నాకు తెలుసో తెలీదో చెప్పగలను అన్నాడు. మనో సంగతి తెలిసే ఉంటుందిలే అన్నాడు అథర్వ్, తనే బయటపడతాడేమోనని బెట్టు చేస్తూ. చెప్తే చెప్పు అన్నట్లు భుజాలు ఎగరేశాడు అథర్వ్. నన్ను ఇవాళ నువ్వే దింపాలి నా ఇంటి దగ్గర. నా కారు ప్రొఫెసర్ పరం తీసుకున్నాడు. ఆయన వాహనం పాడైందట, పారేశాడు. ఇంకొకటి కొందామా తయారు చేసుకుందామా అని ఆలోచిస్తున్నాడు. ఈ వాటికి నాదిమ్మంటే ఇచ్చేశా అన్నాడు. ఆయనకి వాహనం తయారీలో ఏం ప్రవేశముంది, ఎలా చేస్తాడట అడిగాడు అథర్వ్. అతనికి పరీక్షిత్ మళ్ళీ మనో టాపిక్లోకొస్తే బావుండనుంది. మనో గురించి తనకెందుకు ఆసక్తి రగులుకుంటుందో అతనికి అర్థం కావట్లేదు. కానీ ఆ అమ్మాయి గురించి వినాలని మనసు తహతహలాడుతోంది మాత్రం వాస్తవం అనుకున్నాడు. ప్రవేశం ఉండడానికి ఏముందిలే, కొంత థీరీ తెలుసు కదా, ఏదో కాన్సెప్ట్ ఇస్తే ఆ ఫీల్డులో తలమాసిన వాడెవడైనా చేసి పెట్టకపోతాడా అని భరోసా అంతే.
తలమాసినవాడు అంటే? ఏం లేదులే, పని పాట లేనివాడని అర్థం. సైడ్ బిజినెస్గా సొంత వ్యవహారాలు ల్యాబొరేటరీలో చేసుకోవడం మన వాళ్ళకి అలవాటేగా. ఇది తెలుసా, ఇలా ఆఫీసు సమయంలో పర్సనల్ మ్యాటర్స్ చూసుకునే అలవాటు ఉద్యోగస్తుల్లో మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి ఉందట. నీకెలా తెలుసు? మా ప్రొఫెసర్ ఆండ్ హెడ్ చెప్పాడు. ఓహో, ఇంతకీ అసలు విషయం చెప్పనీయకుండా పక్కకి మళ్లించేస్తున్నావు. తప్పంతా అథర్వ మీదకి నెట్టేసి నేరం మోపాడు పరీక్షిత్. ఆ అసలు విషయం ఏంటి అన్నాడు. పెద్ద తెలియనట్టు నువ్వు నాతో ఇంత ఓపిగ్గా ఎందుకున్నావో నాకు తెలుసులే అంటూ పరీక్షిత్ వేళకోళం చేశాడు. ఎందుకున్నానట? అతని గేమ్నే తను కూడా అనుసరిస్తూ అడిగాడు. ఇంకెందుకు, మనోసంగతి నేనేం చెప్తానో విందామని. ఏం చెప్తావు? తన వాహనంలోకెక్కి పరీక్షిత్ని కూడా ఎక్కమని సైగ చేశాడు. అదరు నడిపే హెలీకారు గాలిలో ఎగురుతోంది. అటువంటివి మార్కెట్లోకొచ్చి ఎక్కువ కాలం అవలేదు. అది చాలా ఖరీదైంది. పైగా గాల్లో వాహనం నడపడం అందరికీ చేత కాదు. ఒంటరిగా గాల్లోకి ఎగిరినప్పుడు భూమితో సంబంధం తెగినట్టయి చాలామందికి కొత్త కొత్త మానసిక సమస్యలు వస్తాయి. అందువల్ల ఇంకా అంతగా పాపులర్ కాలేదు. ఇంకా కొంచెం పరిశోధనలు జరిపి వాహనంలో కొన్ని మార్పులు తీసుకురావాలని కంపెనీలు ఆలోచిస్తున్నాయి. తెలుసా, మనోకి కుటుంబం ఉంది. నిజంగానా? తనకి తెలిసిన సంగతి అయినా తెలియనట్టు అన్నాడు. అసలు మనో మీద తన ఆసక్తికి అదే కారణమన్న నమ్మకం మనసులో ఏమూలో ఉంది. అవును, తమని దాటి వెళుతోన్న మరో హెలీకారులోకి కుతూహలంగా చూస్తూ చెప్పాడు పరీక్షిత్. అందులో ఎవరూ అతన్ని ఆకర్షించలేదు. చూపు తిప్పుకొని, ఆమెతో పాటు ఆ ఇంట్లో ఎవరుంటారో తెలుసా? తెలీదు, చెప్పు. వాళ్ళ బామ్మ అంటే తెలుసా? ఎస్, తండ్రికి తల్లి, తడుముకుంటూ చెప్పాడు. అతని మనసు ఏదో తెలియని ఉద్వేగానికి లోనవుతోంది. మానవజాతి మామూలు కుటుంబ సంబంధాలు మర్చిపోతున్న కాలంలో జన్మించాడు. తల్లి, తండ్రి, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు, ఇవన్నీ చాలామంది మర్చిపోయారు. ఎక్కడో అక్కడక్కడ ఇలాంటి మాటలు వినబడుతుంటాయి. పరీక్షిత్ మాటేంటో గాని అథర్వకి మాత్రం ఇలా కుటుంబంలో కలిసి మనుషులెలా బతుకుతారో చూడాలని ఎప్పటినుంచో తహతహలాడుతున్నాడు. ఇప్పుడు అనుకోకుండా ఈ అవకాశం వచ్చింది. ప్రొఫెసర్ మనో తండ్రిని కలుసుకుని మాట్లాడమన్నాడు. మనో ఇంటికి వెళ్లాలని మనసు ఉరకలు వేస్తోంది. ఇంతవరకు విన్నారు కదండి. ఈ పార్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. Thank you.